Shri గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. జీవన సత్యం సాయితత్వం కార్యక్రమానికి స్వాగతం. చెప్పేవాళ్ళు చెప్తూనే ఉన్నారు, వినేవాళ్ళు వింటూనే ఉన్నారు. ఆ చెప్పేవాడు ఏడుస్తున్నాడు, వినేవాడు ఏడుస్తున్నాడు, ఇంకెందుకు? ఆ చెప్పేవాడు కూడా ఆలోచన రావాలి కదా. ఏదో ఒకవేళ మనం చెప్పి చెప్పి మనం ఏడిసేస్తున్నాం, ఎందుకు తీసి వదలవాలి. అది వ్యసనంగా కాకూడదు, అలవాటుగా కాకూడదు. If you are really a human being, you must question yourself. Why am I doing all this? Am I qualified first of all? Am I doing what I'm saying? Yes man, then you can. అది ప్రభావం ఉంటుంది జనం మీద కూడా కొంతవరకు. అందులో కూడా అందరికీ ఉండదు, కొందరికి ఉంటుంది. అందుకని నా కర్మణ బోధించాలి గురువు అంటే. మౌనంగా ఉంటే లాభం లేదు, మనకి తెలియదు. మనకి అట్లా తెలిసేటైతే మనం మామూలుగా తెలుస్తుంది. మనం మౌనంగా ఉండి కూర్చొని మనం తెలిసే పరిస్థితి ఉంటుందా? పిచ్చి పిచ్చి ఊహలు, ఆశ పుట్టిస్తున్న ఊహ, అట్లా చూస్తే అయిపోతుంది, అట్లా చూసినా ఏం కాదు. కేవలం జ్ఞానాత్ ఏవత్తు కైవల్యం. ఇవన్నీ వజ్రాయుధాలండి, తిరుగులేదు. అక్కడేమో నా కర్మణ 10 మంది ఉంటే ఏమిటి, 10 మంది వాళ్ళు ఉంటే రేపు పోతారు, ఏం చేస్తావు? ధనం ఉంటే ధనేనా ఏం లాభం లేదు. ధనం ఉన్నవాడేం సుఖంగా ఏం లేడు. అది ఇంకా పోతే అదొక గొప్ప బాధ, అరే పోయింది పోయింది పోయిందని. వచ్చేది రాని అబ్బా, పోయేది పోనీ. దీనికి ఎప్పుడు చెప్తుంటావు మాట, మన జీవితం ఎలా ఉండాలంటేనండి, సుఖంగా ఉండాలంటే, మన పెళ్ళికి వెళ్తాం కదా, పెళ్ళికి వెళ్తే ఓ 2 సెక్షన్లు ఉంటాయి పెళ్ళిలో. అంటే ఇప్పుడు మారిపోయినాయి, చాలా వాటిలో ఇంకా చేస్తుంటారు. ఎవరన్నా వస్తుంటారు అనుకోండి, వాళ్ళు welcome చేయడానికి ఒక గ్రూపుని పెడతారు ముందు. వాడు ఎవడు వస్తున్నాడో సంబంధం లేదు, వాడికి అసలు ఎవడు వస్తున్నాడో కూడా తెలియదు. మేబీ అక్కడ స్క్రూటినీ ఉంటే కార్డు చూపిస్తే లోపల పోతే ఏదో ఉంటుంది అంతే, అంతవరకే తప్ప వాడికి వచ్చేవాడికి సంబంధం లేదు. వచ్చేవాడిని అయితే అత్తరు చల్లుతాడు, ఒక ఏదైనా మంచి ఫ్రాగ్రెన్స్ వచ్చే చేతికి ఇస్తాడు, పొమ్మంటాడు, వాడికి ఏం సంబంధం? అట్లాగే అటు ఇంకో సెక్షన్ ఉంటుంది. పెళ్ళి అయిపోయి వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయేవాడికి వాడికి అక్కడ డబ్బాలో గిబ్బాలో ఏవో పెడతారు, ఆ డబ్బా ఒకటి ఇస్తుంటాడు. వాడికి ఉన్నాడు లేదు, వాడి సంబంధం లేదు. అట్లా ఉండాలని మన బ్రతుకు. వచ్చేవాడికి welcome, పోయేవాడికి గుడ్ బై, సింపుల్.
What a beautiful thing, <laughs> but if you can do it. కానీ మనం ఏం చేస్తామంటే దాంతో అటాచ్మెంట్ పెట్టుకొని కూర్చుంటాం. ఇది మన కొంప తీస్తున్నదండి, ఇది మనల్ని హింస పెడుతున్నది. కనిపించిన ప్రతి వాడి మీద అటాచ్మెంట్, మళ్ళీ దానికి ఏం పెద్ద పేరు పెడతాం, ప్రేమ. No, it's not called love. Love cannot give you suffering. ప్రేమ నీకు దుఃఖాన్ని ఇవ్వదు మిత్రమా. ఎక్కడ పోతున్నావు, ఏం చేస్తున్నావు, అదేంటో మనకు తెలియదబ్బా. అది ఎవరికి తెలుసా? అట్లీస్ట్ ఎవరికి తెలుసో తెలిస్తే వాళ్ళని అన్న కాస్త చూడొచ్చు ఎట్లా ఉంటారని. గోపికలకి తెలుసు, పోయి అడగండి. తుకారాంకి తెలుసు, పోయి అడగండి. ఎందుకో తెలుసా? ప్రేమ అనేది హృదయంలో ప్రభవిస్తే వాడికి దుఃఖం ఉండదు, బయట ప్రపంచం ఎంత భయంకరంగా ఉన్నా. Point to be noted. మరిన్ని విషయాలు వచ్చే కార్యక్రమంలో తెలుసుకుందాం. సద్గురు సాయినాథ్ మహారాజ్.
Swatantra Bhakthi YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.